Hello viewers, welcome to my channel. Nani back to back Dasara, Hi Nanna సినిమాలతో విజయాలను సొంతం చేసుకొని తాజాగా సరిపోదా శనివారం సినిమాతో వచ్చాడు. భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఆశించిన స్థాయిలో వసూళ్లు నమోదవ్వలేదు. కానీ రెండో వారంలో ఈ సినిమా వసూళ్లు పెరిగినట్లుగా బాక్సాఫీస్ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. మొదటి వారం రోజుల్లో సరిపోదా శనివారం సినిమా దాదాపుగా 80 కోట్ల రూపాయల వసూళ్లు నమోదు చేసినట్లుగా సమాచారం అందుతోంది. Nani బాక్సాఫీస్ వద్ద కంటిన్యూస్గా సందడి చేస్తూనే ఉన్నాడు. ఇక వరుస హిట్స్తో హ్యాట్రిక్ని సొంతం చేసుకున్న Nani ప్రస్తుతం చేస్తున్న సినిమాలు, త్వరలో చేయబోతున్న సినిమాలపై ఆసక్తి నెలకొని ఉంది. ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఏడాదికి ఒకటి చొప్పున సినిమాలు చేస్తున్నారు. కానీ Nani మాత్రం సాధ్యమైనన్ని ఎక్కువ సినిమాలు చేస్తూ వస్తున్నాడు. రాబోయే రెండేళ్లలో Nani నుంచి అరడజన్కు పైగా సినిమాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సరిపోదా శనివారం సినిమా విడుదలైన వెంటనే హిట్ 3 మూవీని ప్రకటించిన విషయం తెలిసిందే. Shailesh Kolanu దర్శకత్వంలో రూపొందబోతున్న హిట్ 3 వచ్చే వేసవిలో విడుదలవ్వబోతుంది. ఇక దసరా సినిమా దర్శకుడు Srikanth odela దర్శకత్వంలో Nani హీరోగా ఒక సినిమా పట్టాలెక్కాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు స్క్రిప్ట్ వర్క్ పూర్తవలేదు. దాంతో హిట్ 3ని మొదట పట్టాలెక్కించే ఆలోచనలో Nani ఉన్నాడు. ఇటీవల అందుకు సంబంధించిన ప్రోమోను కూడా విడుదల చేయడం జరిగింది. హిట్ 3 సినిమా తర్వాత దసరా దర్శకుడు Srikanth odela దర్శకత్వంలో సినిమా పట్టాలెక్కే అవకాశాలున్నాయి. వచ్చే ఏడాది జనవరిలో Srikanth odela మూవీ ప్రారంభమై అదే ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ రెండు సినిమాలు మాత్రమే కాకుండా Nani ఇప్పటికే సుజిత్ దర్శకత్వంలో ఒక సినిమాకు కమిట్ అయ్యాడు. పవన్తో ఓజీ సినిమా చేస్తున్న సుజిత్ తన తదుపరి సినిమాగా నానితో సినిమాను చేయబోతున్నాడు. ఆ తర్వాత జెర్సీ చిత్ర దర్శకుడు Goutham thinnanuri దర్శకత్వంలో కూడా Nani ఒక సినిమా చేయబోతున్నాడు. ఇప్పటికే Goutham thinnanuri చేస్తున్న సినిమా తర్వాత Nani సినిమా మొదలు పెట్టబోతున్నాడు. ఇక ఆ తర్వాత Shekhar Kammula దర్శకత్వంలో ఒక సినిమాను చేయనున్నాడు Nani. ఓవైపు హీరోగా వరుసగా సినిమాలు చేస్తూ మరోవైపు నిర్మాతగా కూడా Nani సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నాడు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.